మగువలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏంటా అని చూస్తున్నారండి? ఇంకేముంటాయండి మన ఆడవాళ్ళకి పనులు, వ్రతాలే కదండి. నిజమండి, నోములన్నా వ్రతాలన్నా పూజలన్నా మన మగువలందరికీ ఎంతో ఇష్టం కదండి. కష్టం అనుకోకుండా ఇంట్లో ఎవరికి ఏ చిన్నపాటి ఇబ్బంది కలిగినా వెంటనే మనము దేవుణ్ణి మొక్కేసుకుంటాం. ఈ కష్టం తీరితే పలానా పూజ చేసుకుంటామని. అలాగే కోరిన కోరికలు తీర్చడంలో కల్పతరు సంతోషిమాత అండి. సంతోషిమాత పూజ శుక్రవారం రోజున చేసుకోవాలండి. ఉదయం పూజ, రోజంతా ఉపవాసం, పులుపు లేకుండా ఫలాలను తీసుకోవాలి. సాయంత్రం పూజను ముగించుకుని అల్పాహారం తీసుకోవాలి. ఎవరికి ఎన్ని వారాలు సంకల్పం చేసుకుంటే అన్ని వారాలను నియమనిష్టలతో కంప్లీట్ చేసుకోవాలండి. మా ప్రియమైన మేడం గారు నలభై వారాలు మొక్కున్నారండి. నలభైవ వారం ఇలాగ ఉద్యాపన చేస్తున్నారండి. అంటే చివరి శుక్రవారం అన్నమాట అండి. ఉద్యాపన కోసం ఆడపిల్లల్ని సంతోషిమాతలుగా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి సపర్యలు చేసుకోవాలండి. తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ఆడపిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి పట్టుబట్టలు పెట్టి సంతోషిమాతే వారి రూపంలో మన ఇంట కొలువై ఉంటుందని నమ్మాలండి. సంతోషిమాత మన ఇంటికి వస్తే మనం ఎటువంటి సపర్యలు చేస్తామో ఈ చిన్ని చిన్ని చిట్టి చిట్టి సంతోషిమాతలందరికీ కూడా మనము ఉదయం నుంచి సాయంత్రం పూజ అయ్యేంత వరకు వారికి కావాల్సిన సపర్యలన్నీ మనం చేసి పెట్టాలండి. ఉద్యాపనకైతే ముందుగా మనం అన్నింటినీ సిద్ధం చేసేసుకున్నామండి. అమ్మవారిని అలంకరించుకొని దీపారాధన చేసుకొని ఈ చిట్టి చిట్టి సంతోషిమాతలతో పూజని మొదలు పెట్టేసుకున్నామండి. మరి పూజా విధానం అనేది చాలా బాగా జరిగిందండి. తర్వాత వీడియోలో మీకు అన్నీ కూడా డీటెయిల్గా చెప్తానండి. అలాగే నలభై వారాల పూజను కూడా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగానైనా సరే ఒకసారి సంతోషిమాతను తలుచుకుందామండి. జై సంతోషిమాత, జై జై సంతోషిమాత. మా యమున మేడం గారండి. ఈ పూజకి కర్మ కర్త క్రియ ఆవిడేనండి. ఆవిడ చేస్తుంటే ఎంత నియమనిష్టలతో చేసేవారండి ఈ పూజని, అంతే నియమనిష్టలతో చివరి ఉద్యాపన కూడా ఆవిడ సంపూర్ణంగా పూర్తి చేశారండి. మేము కూడా అందులో పాలు పంచుకున్నామండి. మాకు చాలా సంతోషంగా ఉందండి.